నేను చూపించే విలేజ్ నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలం నల్లగట్ల గ్రామం. జార్తల మొహరం వేడుకలు జరుగుతున్నాయి. తెల్లవారుజామున 6 గంటలు అవుతుంది సమయము. మొదటిగా దస్తగిరి స్వామి పీరు ఒక ఇంటి లోపలికి వెళ్ళి ఇంటికి సలాం అందుకొని వస్తాయి. అది ఎందుకోసం ఆ రకంగా జరుగుతుందో కూడా చెప్తాను, చూడండి.
ఎలా తిప్పారు? తిప్పారట, తిప్పు, తిప్పు, తిప్పు. అట. కూర్చేసారా?
మొదటిగా వాళ్ళ ఇంటిలోకి వెళ్ళి ఆ పీరుకు సదింపులు చేసి మళ్ళా బయటికి తీసుకొస్తున్నారు చూడండి. ఎందుకు ఇలా చేస్తున్నారు? ఊరి మీద తిరగాల కదా పీర్లు, ఎందుకు వాళ్ళ ఇంటికి పోతున్నాయంటే ఆ ఊరి గ్రామస్తులు ఈ రకంగా నాకు సమాధానం చెప్పారు. ఆ పీరు వాళ్ళ ఇంట్లో ఉండే వాళ్ళకు దొరికిందంట బావిలో, అందుకోసమై మొట్టమొదటిసారిగా వాళ్ళ ఇంట్లోకి పోతుంది. దస్తగిరి స్వామి పీరు సవారికి వెళ్ళి తిరిగి వస్తున్నాడు. నెక్స్ట్ మౌలాలి స్వామి సవారీ పోనీకి రెడీగా ఉన్నాడో చూడండి. మౌలాలి స్వామి పీరు కూడా మొదటిగా దొరికిన వాళ్ళ ఇంట్లోకి పోతాంది చూడండి.
पार्टी जाना, काम है। बोलो, क्या बोलती, बोलो, गाँव में जाने का है, बोलो। ठीक है, बोलो, तो क्या मालूम होता है?
पानी తాగు.
पानी पिया, पानी पिया, पी को बोलो जाओ।
ये మేం కాదు, ఇట్లా మత్తు బాధపడుతున్నావు, నువ్వే కాదు. నువ్వు ఉండాలి కదా మమ్మల్ని చూడ.